జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరం మే 19వ తారీఖు నుంచి నవగ్రహాల్లో ప్రత్యేకమైన గ్రహాలు రెండు గ్రహాలు, అవి ఎప్పుడూ కూడా సమసప్తకాల్లోనే ఉంటాయి. అంటే ఒకదాని నుంచి ఒకటి సమసప్తకాల్లోనే ఉంటాయి, అంటే ఎదురు బెదురుగానే ఉంటాయి. ఆ రెండు ప్లానెట్స్ ఏంటంటే రాహుదేవుడు మరియు కేతు భగవానుడు. వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు సమసప్తకాల్లోనే ఉంటారు, వక్రగతిలోనే ఉంటారు, ఎప్పుడు కూడా కాలచక్రంలో, కాలపురుషుడు కుండలీలో. ఇలాంటి వీళ్ళిద్దరూ ఇన్నాళ్ళు కూడా అంటే మే 18వ తారీఖు వరకు మీనరాశిలో మరియు కన్యారాశిలో వాళ్ళ సంచారం సాగించారు. ఇప్పుడు దానికి తెరదింపుతున్నారు. వారి సంచారం, రాహు భగవానుడి సంచారం మీనరాశి నుంచి కుంభరాశిలోకి వస్తుంది మే నెల 19వ తారీఖు నుంచి. అలాగే కేతు భగవానుడు కన్యారాశి నుంచి సింహరాశిలోకి వెళ్తారు. వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా అపసవ్యంగానే వాళ్ళ పయనం జరుగుతూ ఉంటుంది. ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతువుల యొక్క ఇంపాక్ట్, కుంభరాశి మరియు సింహరాశిలో ఉన్న ఇంపాక్ట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. ఇలా మనం చూడటానికి ముందు కొన్ని జనరల్ పాయింట్స్ మనం తెలుసుకుందాము. రాహుకేతువులు కుంభ మరియు సింహరాశిలో సంచారము కొన్ని యూనిక్ పాయింట్స్, అంటే ఈ రాశి అని కాదు, ఆ రాశి అని కాదు, ఈ లగ్నం అని కాదు, ఆ లగ్నం అని కాదు, 27 నక్షత్రాల్లో అందరికీ కూడా యూనిక్గా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. యాక్చువల్గా కుంభరాశులు రాహు యొక్క సంచారము చాలా విశేషాంశాలతోటి, చాలా శుభత్వంతో, శుభత్వాన్ని ఇచ్చే పాయింట్. కాకపోతే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేతు భగవానుడు సింహరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి మనకి సహజ కాలపురుషుడు కుండలిలో పంచమ స్థానము చాలా వాటిని సూచిస్తుంది. మాసెస్ని కూడా సూచిస్తుంది, అంటే పబ్లిక్ని సూచిస్తుంది, పబ్లిక్ ప్లేసెస్, గవర్నమెంటు, ఇలాంటి వాటన్నిటిని కూడా సూచిస్తుంది మనకి సింహరాశి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అందరికీ అప్లికేబుల్ అయ్యే విషయము. ఈ ఒకటిన్నర అంటే వీళ్ళిద్దరూ 1.5 సంవత్సరాలు, 1.5 సంవత్సరం కాలం పాటు ఈ రాశుల్లోనే సంచారం చేస్తారు. వీలైనంత వరకు ఈ 1.5 సంవత్సరం కాలం పాటు ఎక్కడైతే బాగా గ్యాదరింగ్స్ ఉంటాయో, అంటే చాలా హ్యూజ్ క్రౌడ్, హ్యూజ్ పబ్లిక్ ఎక్కడైతే గ్యాదర్ అవుతుందో అలాంటి ప్లేసెస్కి వెళ్ళకుండా కొంత దూరంగా ఉండడం మంచిది. కొన్ని సమస్యలు అవి వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ముందే మనము మన జాగ్రత్తలో మనం ఉంటే కనుక అలాంటివి రాకుండా మనల్ని మనం నివారించుకోవచ్చు, అంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇది చాలా మంచి ట్రాన్సిట్ కూడా. సింహరాశిలో అంటే కేతు భగవానుడు ఏంటంటే జలతత్వ రాశుల్లో విపరీతంగా యాక్టివ్గా ఉంటాడు. ఆయన వృశ్చిక రాశిలో, మీన రాశిలో, కర్కాటక రాశిలో చాలా చాలా బాగా వర్క్ చేస్తారు. ఇది సింహరాశి అగ్నితత్వ రాశి అవ్వడం వల్ల ఆయన కూల్ స్థానాల్లో ఆయన ప్రశాంతంగా ఉండే కేతు భగవానుడు ఈ ఫైర్ స్థానంలోకి వచ్చేప్పటికీ కొంత కొన్ని కొన్ని చిన్న చిన్న చిక్కులు పబ్లిక్ సంబంధించిన వాటిల్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. అందువల్ల కొంత దూరంగా ఉండడము బెటరు. అలాగే వీలైనంత వరకు ఎక్కువగా భగవంతుడితోటి కనెక్ట్ అయ్యి ఉండడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే, ఒకవేళ మనం అలాంటి వాటికి వెళ్ళాల్సి వచ్చినా కూడా భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. మీరు ఏదైనా ఇంపార్టెంట్ పనుల మీద వెళ్ళినప్పుడు ఆ ప్లేసెస్ బాగా క్రౌడీ ప్లేసెస్, సపోజ్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనం చూస్తే ఎగ్జిబిషన్ వస్తుంది. ఎగ్జిబిషన్లో చాలా క్రౌడ్ ఉంటుంది. సో పిల్లలు గొడవ చేస్తారు తీసుకెళ్ళమని. మనమంటే అన్నీ నియంత్రించుకొని కూర్చుంటాం, కానీ పిల్లలకి మనం చెప్పలేం. కాబట్టి ఇలా ఏవైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అనుకోకుండా వెళ్ళాల్సి వస్తే కనుక, ఊరికి వెళ్ళాల్సి వచ్చినా, బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా, ఈవెన్ ప్రయాణాల్లో కూడా, అంటే బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా గణపతికి ప్రార్థించుకొని వెళ్ళడము, మళ్ళీ క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని కరుణించి దీవించు స్వామి అని చెప్పి ఆ స్వామివారికి గణపతికి దండం పెట్టుకోవడము. అలాగే దాంతోపాటు మీరు మీ ఇంటి దగ్గర ఉన్న గ్రామదేవత, మీ గ్రామదేవత మీకు తెలిసి ఉంటే కనుక గ్రామదేవతకి దండం పెట్టుకోండి. తల్లి, మేము ఇలా ఇలా ఈ పని మీద ఊరికి వెళ్తున్నాము, మేము తిరిగి వచ్చే, మేము క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి ఒక్క నమస్కారం చేసుకొని వెళ్తే, ఎప్పుడైనా సరే గ్రామదేవతని, కులదేవతల్ని మరియు ఇంటి ఇలవేల్పుల్ని మనం ఎప్పుడు పూజిస్తూ ఉండాలి. ఇది రైట్ టైం. అంటే ఇప్పుడు మామూలుగా మనం ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు, పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు దండం పెట్టుకొని వెళ్తే తల్లి మనల్ని చల్లగా తీసుకెళ్ళి చల్లగా వచ్చేట్టు మనల్ని అనుగ్రహిస్తుంది. దానితో పాటుగా మామూలుగా కూడా కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల మన వంశపారంపర్యంగా మన ఇంట్లో జరుగుతున్న ఆచారాలు, అంటే మన పెద్దల్ని అడిగి తెలుసుకొని వాళ్ళు ఏ ఏ దేవతల్ని పూజించేవాళ్ళు, ఎక్కడైనా ఏదైనా బ్రేక్ అయిందా అది తెలుసుకుని కంటిన్యూ చేయడానికి ప్రయత్నిస్తే కనుక చాలా మంచిది. అసలు ఇలా ఏం మాకు తెలియదు అని అంటే గ్రామదేవతకి అలాగే ఇలవెలుపుకి ప్రతిరోజు కూడా దండం పెట్టుకోవడము వీలున్నప్పుడు. ఉదాహరణకి మీ ఇలవేలుపు సుబ్రహ్మణ్య స్వామి వారే అనుకోండి, ఉదాహరణకి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి రావడము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కేతు భగవానుడు పంచమ స్థానంలో మంచి రిజల్ట్స్ మనందరికీ ఇవ్వాలంటే కనుక చాలా మంచి రిజల్ట్స్ ఆయన ఇవ్వగలుగుతాడు. కానీ దానికి మనము ఒక పిటిషన్ పెట్టుకోవాలి ఆయన దగ్గర. పిటిషన్ పెట్టుకుంటేనే దాన్ని ఆయన ఆమోదిస్తాడు. ఆయనకి పిటిషన్ మనం డైరెక్ట్గా ఇవ్వలేము. ఆయనకి పిటిషన్ ఇవ్వాలంటే మన ఇంటి గ్రామదేవతని, మన ఇంటి ఇలవేల్పుని, అలాగే గణపతి స్వామి వారికి, కులదేవతకి దండం పెట్టుకోవడం వల్ల వీళ్ళకే ఏంటంటే కేతు భగవానుడు ఇలాంటి గాడ్స్ అందరినీ సూచిస్తాడు, ఆయన అపీజ్ అవుతాడు. అలాగే గణపతి కేతు భగవానుడికి అధిదైవం. సో మనకి ఎలాగైనా చెప్పక్కర్లేదు, ప్రతి పూజకి గణపతికి అగ్రతాంబూలం ఇస్తాం కాబట్టి గణపతి పూజ, గణపతి ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు ఎవరికైనా మీ గ్రామదేవత తెలియకపోతే ఇంటి దగ్గర ఏదో ఒక గ్రామదేవత ఆలయం అయితే ఖచ్చితంగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోండి. తల్లి, మా గ్రామదేవత ఎవరో మాకు తెలియదు, నువ్వే తెలిసేలాగా మాకు చెయ్యి. ఒకవేళ మాకు తెలియదు కాబట్టి, మీరందరూ అక్క చెల్లెళ్ళే కాబట్టి నీకు నేను నమస్కరిస్తున్నాను, అలాగే నా నమస్కారము మా గ్రామ దేవతకి చేరేట్టు నువ్వే మమ్మల్ని కరుణించు తల్లి అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోవడము, వీలుంటే ఏమన్నా సుమంగళి ద్రవ్యాలు అమ్మవారికి సమర్పించి రావడం, ఇలాంటివన్నీ చేస్తే కేతు భగవానుడు చాలా అపీజ్ అవుతాడు, ఆయన చాలా ప్రసన్నతను పొందుతాడు. ఇప్పుడు కేతు భగవానుడి ప్రసన్నతను మనం తీసుకుంటే కనుక ఇది చాలా అంటే చాలా మంచి సమయము. కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉంటూ మనకి అందించే బ్లెస్సింగ్స్ని మనం పరిపూర్తిగా తీసుకోవడానికి చాలా అంటే చాలా మంచి సమయము. ఈ సమయాన్ని మనం ఈ విధంగా సద్వినియోగం చేసుకుందాం. నేను ఇప్పుడు కేతు భగవానుడి యొక్క పరిహారం మాత్రమే చెప్పాను. ఎండ్లో రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏం చేసుకోవాలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు మీ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీకు పంచమ లాభస్థానంలో ఈ సంచారం జరుగుతూ ఉంది. మీకు చాలా ట్రికీగా ఉంది, అంటే చాలా బాగుంది. ట్రికీగా అంటే నా ఉద్దేశం చాలా బాగుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే సహజ కాలపురుషుడి కుండలీలో సింహరాశి పంచమ రాశి అయింది. ఓకే, అలాగే మీ రాశి నుంచి కుంభరాశి పంచమ రాశి అయింది, పంచమ స్థానం అయింది. అయితే సహజ కాలపురుషుడి కుండలీలో కుంభరాశి లాభరాశి అయింది, లాభస్థానం అయింది. మీ రాశి నుంచి సింహరాశి లాభస్థానం అయింది. అంటే ఎటు నుంచి ఎటు చూసుకున్నా 5 and 11th axis పడింది తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి. చాలా అంటే చాలా మంచి శుభ సమయం ఇది. ఒక తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకనే కాకుండా మీరు కనుక శుక్ర మహాదశలో ఉన్నా, మీరు తులారాశి తులా లగ్నంలో పుట్టకపోయినా పుట్టి శుక్ర మహాదశలో ఉంటే ఇంకా మంచిది. శుక్ర అంతర్దశలో ఉన్నా చాలా మంచిది. ఒకవేళ మీరు కనుక తులారాశిలో ఏవైనా గ్రహాలు ఉంటే అలాంటి గ్రహ దశలు జరుగుతూ ఉన్నా కూడా మీకు మంచిది. ఇప్పుడు జరుగుతూ ఉంటే మీరు తులారాశిలో పుట్టి అలా జరుగుతూ ఉంటే ఇంకా మంచిది. ఒకవేళ అలా పుట్టకపోయినా తులారాశిలో ఏదైనా గ్రహం ఉంటే ఈ గ్రహ దశ జరుగుతూ ఉంటే, ఆ గ్రహ దశ జరుగుతుంటే ఇంకా మంచిది. సో ఇది జ్యోతిష్యం అంటే కొంచెం ఐడియా ఉన్నవాళ్ళు తెలుసుకోవచ్చు, తెలియని వాళ్ళు ఇప్పుడు మనం తెలుసుకునే పాయింట్స్ చూడండి. ఇదేంటంటే 5, 11 ఈ రెండు చాలా మంచిదండి. అంటే మీరు అనుకున్నవన్నీ కూడా మేనిఫెస్ట్ అవ్వడం మీరు చూస్తారు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఏవేవైతే మీకు డ్రీమ్స్ ఉన్నాయో, అలాగే మీ పిల్లల విషయంలో ఏవేవైతే మీకు డ్రీమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు మేనిఫెస్ట్ అయ్యే వండర్ఫుల్ టైం ఈ 1.5 ఇయర్ అని చెప్పాలి. ఇది కర్టన్ రైజరు. దేనికి కర్టన్ రైజరు? ఇప్పుడున్న ఈ 5th and 11th axis దేనికి కర్టన్ రైజర్ అంటే బెనిఫిట్స్కి కర్టన్ రైజరు. ఆర్థికంగా అన్ని అనుకూలమైన పరిస్థితులు రావడానికి ఇదొక కర్టన్ రైజరు. సో అంటే మీకు ఒకవేళ మీ జన్మజాతకం అస్సలే సహకారంగా లేదు అనుకుందాం ఎగ్జాంపుల్కి, అప్పుడు కూడా మీకు ఇది 40% బెనిఫిట్ని ఇచ్చే తీరుతుంది. ఎందుకంటే గోచారంలో గ్రహదేవతలు వాళ్ళ ఫలితాన్ని ఇస్తారు. అయితే 40% బెనిఫిట్ అని ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీకు బాగాలేదు అన్నదాన్ని తగ్గిస్తాడు. తగ్గించడంలో ఆయన కొంచెం ఎనర్జీని పెడతాడు, పెట్టి అప్పుడు లాభాన్ని ఇస్తాడు అనమాట. సో అక్కడ మరి ఇక్కడ బాగాలేదన్నది తగ్గిస్తూ ఉన్నాడు కదా, మీకు ఇప్పుడు తీసుకోవాల్సిన జన్మజాతకం బాగాలేకపోతే ఇబ్బందుల్ని తగ్గిస్తూ ఇక్కడ ప్లస్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. అంటే ఆయన వర్కింగ్ రెండు చోట్ల బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాడు. బట్ ఏదైనా తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి మంచి రోజులు వచ్చాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మీకు షష్ఠ స్థానంలో శనేశ్వరుడు సంచారము, అలాగే పంచమ స్థానంలో రాహు భగవానుడి సంచారము, లాభస్థానంలో కేతు భగవానుడి సంచారము, పంచమాధిపతి పంచమ స్థానంలో సంచారం అనేది పూర్వపుణ్యాన్ని పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాన్ని అంతా కూడా తోడు తీసుకొస్తూ ఉన్నాడు మీకు. ఇంకా ఆయన తోడడం అంటే మొత్తం చూస్తాడు, ఎక్కడ ఏది వదిలిపెట్టడు, కొంచెం కూడా రవ్వంత కూడా వదిలిపెట్టకుండా తీసుకొస్తున్నాడు. వాటికి తాలూకు మీకు బ్లెస్సింగ్స్ని ఆయన యాక్టివేట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఈ రాశిలో ఉన్నంత వరకు ఎంతవరకు తోడగలుగుతాడో అంత మాక్సిమం తోడు మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు రాహు భగవానుడు. సో అన్నీ నేను ఫైనాన్షియల్గా చాలా బాగుంటుందని చెప్పాను కాబట్టి ఉద్యోగస్తులకి ఇలా ఉంటుంది, లేదా వ్యాపారస్తులకి ఇలా ఉంటుందని పాయింట్ టు పాయింట్, లేదా ఫ్రీలాన్స్ వర్క్స్ చేసే వాళ్ళకి ఇలా ఉంటుంది, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి ఇలా ఉంటుంది. ఇవన్నీ ఏం చెప్పక్కర్లేదు, ఏ రంగంలో ఉన్నా ఉండండి మీరు, అందరికీ బాగా ఉంది. మీకు అదృష్టం ఏంటంటే ఒకవేళ మీకు శనేశ్వరుడు దశలో మీరు ఉంటే కనుక చాలా మంచి ఫలితాన్ని మీకు ఇది ఇస్తుంది. ఎక్కడొచ్చి ప్రాబ్లం ఎలా ఉంటుందంటే మీరు కనుక బుధ మహర్దశలో ఉంటే కనుక, మీరు తులారాశి తులా లగ్నంలో పుట్టి బుధ మహర్దశ కనుక మీకు జరుగుతూ ఉంటే ఇది మీకు అంత అనుకూలంగా ఉండదు. అంటే మీకు ఒకవేళ మన వింశోత్తరి దశ ఐడియా ఉంటే ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే మీ రాశికి వ్యయస్థానం అయింది అది కన్యారాశి. అలాగే నవమాధిపతి కూడా అయ్యాడు బుధ భగవానుడు, నవమాధిపతి కూడా అయ్యాడు, నవమ వ్యయాధిపతి అయ్యాడు. సో నవమ వ్యయాధిపతి అవుతూ ఉన్న కన్యా రాశి అనేది రాహు భగవానికి మోస్ట్ ఇంపార్టెంట్ రాశి. ఎందుకంటే ఆయనకు అది మూల త్రికోణ స్థానం, ఉచ్చ స్థానం అని కూడా మనకి పరాశర సంహిత చెప్తుంది. సో మీకు కనుక బుధ మహర్దశ జరుగుతుంటే ఆ రాశి మీద ఆయన ఎక్కువ ఫోకస్ ఉంటుంది మిథున రాశి కంటే కూడా. అందువల్ల మీకు కొన్ని ఇబ్బందులు చూస్తారు, ఫైనాన్షియల్గా ఇబ్బందులు అనేవి కొన్ని కలుగుతాయి మీకు. అలాగే కొన్ని పాలిటిక్స్ మీ మీద ప్లే అవుతాయి, బాగా మీరంటే కొంచెం హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బట్ ఇవేం లేకుండా మనం పరిహారము తెలుసుకుంటూ ఉన్నాం. మొదట కేతు భగవానుడికి సంబంధించిన పరిహారము, తర్వాత లాస్ట్లో రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం కూడా తెలుసుకుందాం. బుధ మహర్దశ జరుగుతూ ఉన్నవాళ్ళు, తులారాశిలో పుట్టిన వాళ్ళు, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే పెద్దగా ఇబ్బందులని కాదు. ఒకవేళ బుధ భగవానుడు మీ దాంట్లో బాగా ఉంటే కనుక మీరు ఈ పాయింట్ ఇగ్నోర్ చేసేసేయచ్చు, అంతగా అప్లికబిలిటీ ఉండదు. ఆయన బాగోలేకపోతేనే అప్పుడు కొంచెం ఇబ్బందుల్ని కలిగిస్తాడు. అంటే ప్రతి ఒక్కళ్ళతోటి కూడా వైరం ఉంటుంది మెయిన్ అది. అందరూ ఇప్పుడు మనిషి అంటేనే సంఘజీవి కదా, సో అందరితో మంచి సంబంధ బాంధవ్యాలు ఉండాలి. అందరూ కొంచెము బాగా ఉండట్లేదు అని అనిపించి కొంచెం బాధ అనిపిస్తుంది. సో అదొక్క పాయింటే, అది కూడా బుధ మహర్దశ జరుగుతూ ఉంటే మాత్రమే, లేకపోతే ఈ పాయింట్స్ మీకు అప్లికేబిలిటీ ఉండదు. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఎక్స్ట్రీమ్ సూపర్బ్ పీరియడ్ ఇది. అలా అందులో ఏ విషయమైనా అంటే అందులో ఏ విధమైన సందేహం పడక్కర్లేదు. పంచమ లాభం డబల్ ట్రిగర్ అవుతూ ఉంది ఇక్కడ. కేతు భగవానుడు లాభస్థానం సింహరాశి మేష సహజ కాలపురుషుడు కుండలిలోంచి పంచమ స్థానమైంది. అలాగే సహజ కాలపురుషుడు కుండలిలోంచి కుంభరాశి లాభస్థానమైంది. మీ రాశి నుంచి కుంభరాశి పంచమ స్థానమైంది. సో మీ డిజైర్స్ అన్నీ ఫుల్ఫిల్ అయ్యే టైం, మీ కోరికలన్నీ ఫుల్ఫిల్ అయ్యే టైం ఈ సమయం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. విద్యార్థిని విద్యార్థినులకి చాలా మంచి సమయము. మీలో ఉన్న ప్రతిభా పాటవాలు వెలికి వచ్చే సమయము. మీరు చాలా అంటే మీ ఇంట్లో వాళ్ళు ఆశ్చర్యపోయే విధంగా వండర్స్ మీరు చదువులో చేసే తీరుతారు. ఈ 1.5 ఇయర్లో మీ పేరెంట్స్కి మీరు ఆనందాన్ని కలిగిస్తారు. మీరు విద్యార్థిని విద్యార్థినులు అయితే అలా ఉంటుంది. మీరు వ్యాపారం చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, అందులో మీరు చాలా సక్సెస్ని సాధించి మీ ఇంట్లో వాళ్ళకి మీరు ఒక ఇదిని ఇస్తారంటే ఒక సంతోషాన్ని కలిగిస్తారు, ఒక ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తారు. అంటే సంతోషకరమైన ఆశ్చర్యం ఇది కలిగిస్తారు. మీరు వీలైనంత వరకు మీకు బుధ మహర్దశ జరగనియండి, బాగా బుధ మహర్దశ జరిగే వాళ్ళకి బాగాలేదన్నాం కదా, సో ఎవరికైనా సరే ఇంకా బాగా ఉండడానికి బుధ మహర్దశ జరిగే వాళ్ళకి కొంచెం స్టేబుల్గా ఉండడానికి, మరీ ఇబ్బందులు రాకుండా బాగుండడానికి, న్యూట్రల్గా వెళ్ళిపోవడానికి the best way ఏంటంటే ఎక్కువగా భగవంతుడితోటి కనెక్ట్ అయ్యి ఉండడానికి ప్రయత్నించండి. బుధ మహర్దశ అంటే ఇక్కడ ఏంటంటే మీరు బుధ బలం పెంచుకోవాలి. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే అక్కడ బుధ మహర్దశ జరుగుతున్నా లేకపోయినా సరే ఇది బెస్ట్ టైం. మీరు బుధ బలం పెంచుకుంటే, బుధ బలాన్ని ఎలా పెంచుకుంటారు? ఒకటి శ్రీరామచంద్రమూర్తిని ఎక్కువగా ఆరాధించడం వల్ల శ్రీరామదేవుని కథ అని ఉంటుంది. 5 గురువారాలు 5 ఆదివారాలు చేయాలి. అది మీకు ఎక్కడైనా పూజా స్టోర్స్లో బుక్ దొరుకుతాయి, అదైనా చేయొచ్చు. అది కాకపోయినా ఏదైనా గ్రంథం చదవండి, అది భగవంతుడికి సంబంధించిన పురాణాలు ఏవైనా చదవండి. వీటి వల్ల కూడా మీకు చాలా మ్యాక్సిమం కాలపురుషుడి కుండలిలో నుంచి మీకు ఏవైతే షడ్రిపుస్ ఉన్నాయో, ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏవైతే దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా గాలి తీసేసిన బెలూన్ లాగా అయిపోతాయి. అంటే మొత్తం పోతాయి, దోషాలన్నీ కూడా తొందరగా వెళ్ళిపోతాయి. కానీ దీనికోసం మీ వంతు ప్రయత్నం మీరు చేయాలి. మీ వంతు ప్రయత్నం మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఏదైనా దేవుడికి సంబంధించిన గ్రంథం చదవడానికి ప్రయత్నించండి. రామాయణం చదువుతారా, దేవి భాగవతం చదువుతారా, శ్రీకృష్ణ భాగవతం, శ్రీమద్ భాగవతం చదువుతారా, శివపురాణం చదువుతారా, విష్ణు పురాణం, ఏదైనా సరే చదవండి. లేదా గురుచరిత్ర పారాయణ చేయండి. ఏదైనా సరే చేయడానికి చదవడానికి ప్రయత్నించండి. చాలా అంటే చాలా చక్కటి ఫలితాలు. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళు కనీసం 3 సార్లు ట్రాన్సిట్ అయ్యే లోపల ఏదైనా ఒక గ్రంథాన్ని పఠించాలి. ఏదైనా గురు సచ్చరిత చదువుతారా, లేదా ఏదైనా సరే అష్టాదశ పురాణాల్లో ఏ పురాణమైనా వినడమైనా చేయొచ్చు, చదవడమైనా చేయొచ్చు. రెండు చేస్తామండి అంటే ఇంకా మంచిది. చాలా మంచి ఫలితాల్ని డెఫినెట్గా తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళు చూసే తీరుతారు. మీకు బుధ మహర్దశ జరుగుతున్నా కూడా ఆ పాయింట్లన్నీ కూడా, అంటే బుధ మహర్దశ జరుగుతున్న వాళ్ళకి బాగాలేదని చెప్పాను, తెలుసుకున్నాం కదా, అవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి, అవన్నీ తుంగలో కలిసిపోతాయి. సో మంచి ఫలితాల్ని మీకు కూడా రావడానికి చక్కటి అవకాశం ఉంటుంది. మనకి శాస్త్రం ఉన్నది మనకి ధైర్యం కలిగించడానికి, మనకి ఇంకా అంటే మనలో జీవాన్ని పెంచడానికి. ఇలా జీవాన్ని చక్కగా పెంచుకోండి భగవంతుని పట్టుకోవడం ద్వారా. సహజంగా కుంభరాశిలో ఉన్న రాహు భగవానుడు అందరికీ మంచిగా చేస్తాడు. ఆయన ప్రశాంతంగా ఆయన ఇంటికి వచ్చాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు ఆయన. సో అందరికీ మంచిగా చేస్తాడు. కానీ దాన్ని మనము అంటే ఏమంటారు, ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇలాంటివన్నీ మనం చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాం కదా. సో ఇలాంటివి మనం సాధించాలంటే ఏం చేయాలంటే లౌకికంగా కూడా మనం అంతా బాగుండాలి కదా. లౌకికంగా మనకంతా ప్రశాంతంగా ఉంటే పారమార్థికంగా మనం రీచ్ అవ్వచ్చు. బట్ ఎలా ఉన్నా లౌకికంగా పారమార్థికంగా మనం రీచ్ అవ్వడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే లౌకికమైన సమస్యలన్నీ ఈ భవసాగరాన్ని ఆయన ఒక చిన్న ఒక పెద్ద సముద్రం, మన సంసారం ఒక పెద్ద సముద్రం అనుకుంటే పరమాత్ముడి పాదాన్ని మనం ఆశ్రయిస్తే ఆ మహాసముద్రం కాస్త ఒక చిన్న కొలన్ని చేసేస్తాడు, మనం దాటడానికి వీలుగా చేస్తాడు. అదంతా పరమాత్ముడే చూసుకుంటాడు. బట్ అందరికీ ఇది సాధ్యం కాకపోవచ్చు ఆచరణలో, ఎందుకంటే లౌకికంగా ఇబ్బందులు ఉంటాయి. సో ఇప్పుడు మనం రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏంటనేది చూద్దాం. ఎప్పుడైనా రాహు భగవానుడు ఎవరి ముందు తల వంచుతాడంటే అమ్మవారి ముందు తల వంచుతాడు. ఈ సంవత్సరం ఉన్నర కాలం పాటు కూడా దుర్గా అమ్మవారి ఆరాధన, లలిత అమ్మవారి లలితా పరాభట్టారిక ఆరాధన, ఇలాగ లక్ష్మీ అమ్మవారి ఆరాధన, సరస్వతి అమ్మవారి ఆరాధన, గాయత్రి మంత్రం జపం చేసే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదు. గాయత్రి మంత్రం అనుష్ఠానం ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇలా అమ్మవారిని పట్టుకోండి. ఏమీ తెలీదు, ఏదైనా ఒక నామాన్ని పట్టుకోవాలని అనుకుంటే కనుక శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మనసులో అనుకుంటూ ఉండండి. అలాగే దక్షిణామూర్తి స్వామివారిని ఆరాధించడము. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః, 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 శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఇలాగా ఈ స్వామివారి నామాన్ని కనుక 24/ అంటే మనసులో ఎప్పుడూ కూడా నామజపానికి తప్పు లేదు కాబట్టి మనసులో ఎప్పుడూ కూడా ధ్యానించుకుంటూ ఉండడం ద్వారా రాహుకేతువులు లాభ పంచమ స్థానంలో ఉన్న రాహుకేతువులు అందరికీ కూడా యోగకారకంగా ఉంటారు. అంటే మంచి ఫలితాన్ని, లాభంలో ఉన్న కేతువు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాడు. సో ఈ ఫలితాన్ని మనందరం కూడా తీసుకుందాము. ఇలా మనమందరం కూడా రాహుకేతు దేవుళ్ళ యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా మనందరి తరఫు నుంచి కోరుకుంటున్నాను. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.